మన దేశంలోనే ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క పాకిస్తాన్ మాదిరిగా ప్రవర్తిస్తుంటది అనమాట. అంత దారుణంగా ఉన్నాయి ఒక్కొక్క రాష్ట్రాలు. ఇప్పుడు సింధు జలాలు వచ్చేసి పాకిస్తాన్కి వెళ్ళాలి కొంతమేరకు. పాకిస్తాన్కి వెళ్ళాల్సినటువంటి నీరు ఇప్పుడు పహల్గామ్ దాడి జరిగింది కాబట్టి భారత ప్రభుత్వం ఆ నీటిని ఆఫ్ చేసింది. ముఖ్యంగా బాక్రా డ్యామ్ నుంచి వెళ్లాల్సినటువంటి నీరుని ఆఫ్ చేసి పంజాబ్కి మళ్లించింది. ఈ ఎక్స్ట్రా నీరు ఏవైతే ఉన్నాయో ఈ నీరు కొంత హర్యానాకు కూడా వెళ్ళడానికి ప్రణాళికలు రచిస్తుంది బీజేపీ. ఎందుకంటే హర్యానాలో నీరు లేదు, పైగా హర్యానాలో బీజేపీ ఉంది కాబట్టి ఈ నీరు ఎక్స్ట్రా నీరు ఏదైతే ఉన్నాయో ఈ పాకిస్తాన్కి వెళ్లాల్సినటువంటి నీరుని హర్యానాకి మరి తరలించాలని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా నిర్ణయించాయి. ఇందులో తప్పేం లేదు, నిర్దాక్షిణ్యంగా చెప్పేస్తున్నాను నేను. ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ నీరు కోసం ప్రయత్నాలు చేస్తున్నారు బీజేపీ ప్రభుత్వం. ఏది ఈ ఎక్స్ట్రా పాకిస్తాన్కి వెళ్లాల్సినటువంటి నీరుని ఇటు మళ్లించారు. అది ఎలా వెళ్ళాలంటే పంజాబ్ మీద నుంచి వెళ్ళాలి. పంజాబ్ ఏం చెప్తుందంటే మేము హర్యానాకి ఇవ్వాల్సినటువంటి నీరు మార్చి ముప్పై ఒకటి నాటికే ఇచ్చేసాం, ఇంకా హర్యానాకి వెళ్లాల్సిన అవసరం లేదు. పైగా ఆ రాష్ట్ర జనాభా మూడు కోట్లు, వాళ్ళకి త్రాగడానికి ఇతరత్ర అవసరాలకి పదిహేడు వందల క్యూసెక్కుల నీరు సరిపోతాయి. కానీ వాళ్ళకి మేము నాలుగు వేల క్యూసెక్కుల నీరు ఇచ్చాం, కొంత నీరు సాగు భూమికి కూడా చే పనికొస్తాయని. ఏప్రిల్ ఆరవ తారీఖుకే మేము ఇచ్చేసాం అన్ని, ముప్పై ఒకటి నాటికి ఇచ్చేసాం, మళ్ళీ ఆరవ తారీఖు కూడా ఇచ్చాం కొన్ని జలాలు. ఇంకా కావాలని అభ్యర్థన చేస్తుంటే ఎక్కడి నుండి తెస్తాం, మా దగ్గర నీరు లేదు అని చెప్పింది. ఓకే, బాగానే ఉంది. అయితే పహల్గామ్ దాడి ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున జరిగింది. ఆ తర్వాత సింధు జలాలు ఎక్కడికైతే పాకిస్తాన్కి వెళ్ళాలో వాటిని ఆపేసింది కేంద్ర ప్రభుత్వం. ఆ నీటిని ఇప్పుడు బాక్రా డ్యామ్ నుంచి ఇటు మళ్లించింది పంజాబ్కి. పంజాబ్ నుంచి ఆ నీరు ఏవైతే ఉన్నాయో అది మీరు మీకు కావాల్సిన నీరు ఉంచుకొని మిగతాది కొంచెం హర్యానాకి ఇవ్వండి. ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్కుల కోసం హర్యానా ప్రభుత్వం అప్లై చేసింది. దానికి ఒక నాలుగు వేల ఎనిమిది వందల క్యూసెక్కులు ఇస్తానని పంజాబ్ ప్రభుత్వం కూడా అనుకుంది. అలాగే ఈ భాక్రా నది డ్యామ్కి సంబంధించినటువంటి ఎవరైతే మేనేజ్మెంట్ ఉందో ఈ మేనేజ్మెంట్ కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మాట్లాడుకొని పర్లేదు పంపించవచ్చు హర్యానాకి, పంజాబ్ మిగిల్చుకోగా మిగతా నీరు హర్యానాకి పంపిద్దామని నిర్ణయించుకున్నారు. ఇందులో భాగంగా ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్కులు పంపించాలని నిర్ణయించుకున్నారు. ఎందుకంటే ఈ నీరంతా కూడా పాకిస్తాన్కి వెళ్లాల్సినటువంటి నీరే కాబట్టి ఇటు మళ్ళిద్దాం అనుకున్నారు. ఇప్పుడు పంజాబ్ ఏమంటుంది, మా నీటిని మేము ఇవ్వము, మాకే నీరు సరిపోలేదు, ఇప్పుడు పాకిస్తాన్ వెళ్లాల్సినటువంటి నీరుని మేము కూడా ఉంచుకుంటాం, ఎందుకంటే మేము హర్యానాకి ఇవ్వాల్సినటువంటి నీరు కంటే ఎక్కువ ఇచ్చాం కాబట్టి మేము ఇవ్వము. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము అలాగే హర్యానా ప్రభుత్వం రెండు మాపై కుట్ర పన్నుతాయి. అలాగే కుట్ర పన్నడమే కాకుండా భాక్రా డ్యామ్కి సంబంధించినటువంటి మేనేజ్మెంట్ ఇరిగేషన్ వాళ్ళు కూడా మాపై కుట్ర పన్ని మాకు నీరు లేకుండా చేస్తున్నారు అంటూ ఆరోపణలు చేసింది. అంతేకాకుండా ఒక్క చుక్క నీరు కూడా ఇక మేము హర్యానాకి ఇవ్వమంటున్నారు. అంటే పాకిస్తాన్కి వెళ్ళిపోయినా పర్వాలేదు. అంటే ఆమ్ ఆద్మీ పార్టీ వ్యక్తిత్వం కూడా ఎలా ఉంటుందో చూడండి. పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మేనే స్వయంగా ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ఎంత వేర్పాటువాదం మాట్లాడుతున్నాడో చూడండి. పంజాబ్ ఇంతకు ముందు నీరు ఇచ్చింది అనుకోండి హర్యానాకి, సరే తన నీరు ఎక్కడి నుండి ఇస్తుంది హర్యానాకి? అక్కడ ఏ ప్రభుత్వం ఉన్నా సరే తనకు లేకుండా నీరు ఇవ్వదు కదా. ఏ ప్రభుత్వాలు కూడా తనకు మిగిల్చుకునే ఇవ్వాలి ఏ రాష్ట్రమైనా సరే. కానీ పాకిస్తాన్కి వెళ్లాల్సినటువంటి నీరునే కదా వీళ్ళు హర్యానాకి ఇమ్మంటుంటే, మేము హర్యానాకి ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ ఇచ్చాం, మరి మేము నీరు ఇవ్వము అంటుంది ఇప్పుడు. అంటే ఒక్క చుక్క నీరు కూడా ఇవ్వము మేము. పదిహేడు వందల క్యూసెక్లు సరిపోతాయి, మేము నాలుగు వేల క్యూసెక్లు ఇచ్చాం. మరి ఆ నీరంతా ఏది, మీరు ఏం చేస్తారు ఈ నీరంతా అంటే ఇప్పుడు సాగు భూమికి వాడుకుంటారంట, హర్యానాకి ఒక్క చుక్క నీరు ఇవ్వరంట. ఎంత దారుణమో చూడండి. ఇక్కడ మన ఒక్కొక్క రాష్ట్రం పాకిస్తాన్లా ప్రవర్తిస్తుంటది. ఇక్కడ ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ లేకపోతే ఈ పాటికి అది ఒక మరి ఒక పాకిస్తాన్ కంటే దారుణంగా తయారయ్యేది. ఆయన అక్కడ గ్యాంగ్స్టర్లను కావచ్చు, ఈ ముస్కర్లను కావచ్చు, పండబెట్టి తొంగబెట్టి కాల్చేసి బుల్డోజర్లు ఎక్కించినా సరే, బుల్డోజర్లతో తొక్కించినా సరే వాళ్ళలో మార్పు కొంచెమైనా రాలేదు. పశ్చిమ బెంగాల్ ఏ విధంగా ఉందో తగలబడిపోతుందో అదే విధంగా పాకిస్తాన్ కంటే దారుణంగా ఉండేది ఒకవేళ ఉత్తరప్రదేశ్లో కనుక బీజేపీ రాకపోతే. ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో పోయింది కాబట్టి కొంత నయం, పంజాబ్లో ఇంకా ఉంది కాబట్టి ఎలా మాట్లాడుతుందో చూడండి. ఇంకా ఢిల్లీలో కనుక ఉంటే పరిస్థితి వేరేగా ఉండేది. ఎందుకంటే ఢిల్లీ చాలా పట్టు అయినటువంటి రాష్ట్రం కాబట్టి పంజాబ్కి ఇంకా మంచి పట్టు ఉండేది. ఢిల్లీ పోయిన తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ డేలా పడిపోయింది. వాటి వాళ్ళ మాటలు ఏ విధంగా ఉన్నాయో మీరే చూడండి. వేర్పాటువాద లక్షణాలు ఇవన్నీ కూడా. నేనేమి భగవంత్ మేన నేను తప్పు పట్టడం లేదు. భగవంతు మేను వాళ్ళ రాష్ట్రానికి కావాల్సిన నీరుని ఆయన ఉంచుకోవాలి. అది ఎవరమైనా చేస్తాం. మన తెలుగు రాష్ట్రాల్లోనైనా సరే తెలంగాణ వాళ్ళు మిగిల్చుకున్నాకే మనకిస్తారు, దానికి ఎవరమేం చేయలేము. కానీ పాకిస్తాన్కి వెళ్ళాల్సినటువంటి నీరు మనకు వచ్చింది కదా, మీరు సగం మేము సగం పంచుకుందామంటే అయిపోయేదానికి ఎందుకు ఇంత రాద్ధాంతం అని.